పైన 2 లక్షలు.
ఏ 2 లక్షలు కాదు, 1,00,000 రూపాయలు భయాన్ని ఇస్తారు. 1,00,000 రూపాయలు తీసుకో.
1,00,000 రూపాయలు ఇస్తా అంటాను.
మరి కరెక్ట్ కావాలి అన్ని ఫస్ట్ అయితే 2 లక్షలు నీకు 1 లక్ష ఇస్తా అంటే భయాన్ని తీసుకో. రిజిస్టర్ అయినాక ఎంత ఉన్న డబ్బులు ఇచ్చేస్తాడు తీసుకో.
రిజిస్ట్రేషన్ చెల్లి తీసుకొని నాకు ఆయన 2 లక్షలు ఇవ్వాలి మరి.
రిజిస్ట్రేషన్ రోజు మొత్తం క్లోజ్ చేస్తా.
సరే,
మొత్తం క్లోజ్ చేయాలి బరాబరి.
1,00,000 రూపాయలానే?
1,00,000 రూపాయలు.
కనబడతలేవా 1,00,000 రూపాయలు అవి
అన్ని 2000 ఇట్లే ఉన్నట్టున్నాయి కానీ.
ఆయన తయారు చేసిండు. అవి లేకుంటే బ్యాంకులోకి వెళ్ళి తెచ్చిండు.
సరే సరే, ఈ రిజిస్ట్రేషన్ రోజు మరి ఎన్నడు వస్తావు?
రిజిస్ట్రేషన్ పండుగ తర్వాత పెట్టుకుందాం.
ఇప్పుడు వచ్చే పండుగ తర్వాతనా?
పండుగ తర్వాత.
రేపేలుండి పండుగనే.
సరే.
అన్న.
సరే అన్న పేరు.
నమస్తే బా, ఏం చెప్తానే?
నమస్కారం. ఏం చేద్దానా, ఇక బాయికాడికి పోయినా వచ్చినా స్నానం చేసి బుగ్గలు తిని కూర్చున్నా.
నువ్వు కూర్చున్నావా?
కూర్చో కూర్చో కూర్చో. ఇదేనా అక్కడ?
ఇప్పుడే వస్తానా, ఏం చేయాలి? ఏ బాయ్ అసలు వచ్చిన. ఏందే బా మోకాళ్ళను ఇట్లా ఇట్లా రాస్తాను?
ఏం లేదు, ఏదో నేను ఒకటి అడుగుదామని అనుకుంటానా అట్లా.
నా దగ్గరే ఉన్నదే. ఓ రామశంకర, నేను చేసుకుంటే బతికినా నాతో అయ్యే పని అది ఎత్తలేపోలేదు.
ఇగో ఏదో నేను ఒకటి అడుగుదాం అనుకుంటాను.
ఇవాళ రాక మోకాలు మీద గీకినావు, ఇప్పుడు గుండు మీద గీకుతాను. ఏంటిదే బావ చెప్పరాదే?
మరి నీకంది మనసులో పడతలేదు, ఏం చేయాలి?
పనికిన మారితే ఆడ ఈడ గీకుడేందే? ఏదో బాగా చెప్పరాదే మరి.
ఇక చెప్పాలంటే ఏం చెప్పాలి, చెప్తా కానీ ఇక ఇంక మందు తాగినాక చెప్తా. సరే, ఇక తెచ్చేమో నిన్న తెచ్చుకొని ఇంత మిగిలింది ఇంట్లోకి తీసుకొచ్చిన చెరుముతాం అంటే వేసుకుంటాం.
మంద ఎక్కడిది?
వేసుకున్నాక చెప్తా నేను ఇక.
సరే సరే బా,
జర అంటానా మరి నువ్వు నాతో నానో, ఇక నేను కొద్దిగా నానబెట్టాలి నిన్ను కూడా.
దీని కొరకే మందు తెచ్చిండేమో బావయ్యాలో.
ఇక మరి తెచ్చిందంటే ఇక రోజంతా తాగుతానా తెచ్చుకుంటానా ఏమాటు ఏమాటు
పోయి
తీసుకో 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 తీసుకో.
తీసుకోన్నా వాసన వస్తానే వస్తా.
దేవుళ్ళకి అందరికి మొక్కుతానా, దేవుళ్ళ దర్శనం అయితే మరి నువ్వు వచ్చినావు. తీసుకో.
నన్నేమో ఎదవా సుత్తానా కానీ
ఏ నిన్నేం చేస్తాను నేను?
అయితే కానీ శంకరి.
చెప్పే.
కొద్దిగా పైసల బాధ బాగా వచ్చింది, కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
ఏ పాటే బావా?
ఏ ఎప్పటికైనా తర్వాత చెప్తా కానీ నేను నీ గిలాస్ అయితే నాకు మెల్లగా మందు తాగాలి. మందు తాగిన కొద్దిగా తురుతుంటుంది, ఏదైనా మాట్లాడుకుంటే మాట్లాడుకోవచ్చు.
కొద్దిగా పోయే బావా, అది ఆట ఉన్నదే.
ఇక నీకు కొద్దిగానే పోతా, నువ్వు బాగా తాగి నాకు ఏమైనా పైసలు ఎక్కువ ఇస్తాను అనుకుంటున్నావా? ఏమేం చెప్పు.
అట్లా కాదు కానీ కొంచెం పోయే.
ఇగో
ఇంకా నీళ్ళు.
ఇగో నీళ్ళు ఇగో వాటర్. అయితే శంకరి.
చెప్పే బావ.
నాకు 1 లక్ష రూపాయలు కావాలి నాకు ఇప్పుడు.
జీవితంలో ఏం జరుగుతుందో, ఎందుకు జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు.
అమ్మని అమ్మ, రెండు పెగ్గులకు 1,00,000 రూపాయలు అడిగినావా బావ?
ఈ మందు గురించి కాదు, ఏదో తుర్తికి తీసుకొచ్చిన నేను అంతే. మన ఇద్దరి తుర్తి బాబమ్మలో సోపది. ఇక మన భూమి అమ్మినావు కదా, పైసలు గిట్ట వచ్చినాయో 1 లక్ష రూపాయలు కావాలి నిన్ను నేను అడుగుతాను.
ఏమండోయ్, ఇది విన్నారా?
అమ్మి నేను పొల్ల పెళ్లి చేయాలని అమ్మినా.
పొలం పెళ్లి చేస్తున్నప్పుడు ఇప్పుడు ముహూర్తాలు లేవు, ఆడ పొలం ఎండిపోతుంది, ఒక బావి తవ్వేయాలని అనుకుంటున్నా. నాకు 1 లక్ష రూపాయలు కావాలి.
మరి అవార్డు తప్ప నాకు కావాలంటే ఇయ్యాలి బావ.
ఏ ఇస్తా నీకు, నేను లక్ష రూపాయలకి ఇంకో 50,000 ఎక్కువ అయినా నువ్వు అడిగితే నేను ఇస్తా. నాకు వచ్చేటి ఉన్నాయి డబ్బులు, 50 రూపాయలు నేను ఎక్కువ అయితే నీ పొలకు సంబంధం వస్తే.
సరే బావ, మరి ఇయ్యాలి.
ఏ ఇస్తా ఇస్తా.
నేను ఇప్పుడు ఇంటికి పోయి తెస్తా.
తేపో తెచ్చి కాగితం రాసుకో, మంచిగా నేను సంతకం పెడతా. అన్న ప్రకారంగా నేను మెదులుతాను, నేను కసుంటాను ఏం కాదు, నేను డబ్బు ఒడ్డెక్కిపిస్తాం.
ఏ సరే నమ్ముతానా బావ నేను?
నమ్ము.
నన్ను గిర్ర గిర్ర తెప్పించుకోను బావు.
ఏ దింపుకొని దింపుకొని అస్సలు దింపుకొని అన్న ప్రకారంగా మెదులుతా నేను.
తెస్తా, ఏ పోయి తెస్తా మరి.
సరే సరే సరే.
పట్టుకొత్తా అత్త బావ, మళ్ళీ పట్టుకొత్తా, పోయి పట్టుకొత్తా.
ఇంకొక పెగ్గ వేసుకోరాదు మళ్ళీ వస్తావా? ఇంటికి పోయి పట్టుకొస్తావా? పట్టుకురా ఒక తెల్లకాయ పట్టుకురా, ఇంత పొడుగుది.
బావా
ఏమైనా పెగ్గు ఎన్ని ఇచ్చి పెట్టిపోయి తాగలేదు.
ఇక తాగుతానే నేను.
తాగు తాగు.
మళ్ళీ పోసా బారు
మళ్ళీ ఇంత పోసిన ఇక ఉన్నాను.
ఏదే సంపుతా అవే అయితే.
ఏ ఏం కాదు, ఈ మందు ఏం తాగితే ఏమవుతుంది?
అయ్యా కాయలు రాయి బావ, కాయలు తీసుకురా.
అది మిత్తి ఎంత రాస్తావు?
2 పైసలు ఇస్తే
ఏ గంతగానో లక్ష రూపాయలకు 2 పైసలు మిత్తి ఎక్కడది? 70,000కు ఎక్కువ ఉంటుంది, 80,000కు ఎక్కువ ఉంటుంది, లక్ష రూపాయలు తక్కువనే ఉంటుంది.
ఎదవా ఎదవన్నారు ఎదవా ఎదవాడు నువ్వును.
కొంచెం మిత్తి జర తక్కువ చెయ్యి.
ఎంత రాయమంటావు?
ఒక పైసన్నర రాయి.
రూపాయనరా?
రూపాయన్నర రాయి.
సరే అట్లా వాడతాను.
అట్నే రాయి.
ఇగో ఇక్కడ సంతకం పెట్టు బావ.
అయితే ఇగో చూసుకోరా, సంతకం ఉన్నదా లేదా మంచిగా?
మాట కొట్టుకో. ఏ పెట్టినావు బావా?
అవు బినా, ఇప్పుడు మీ అయ్యా సంపాదించిన మీరు, మరి నువ్వేమైనా సంపాదించినావానే?
ఏం సంపాదించిన బావా? నా యొక్క బిడ్డను నా పిల్లలు పట్టుకొని దవాఖాన కల్లా తిరిగే వారికి ఎక్కడెక్కడే నాకినట్టు అయినాయి. మా అబ్బాయి సంపాదించింది ఇంత అంత ఉంటే అమ్మి పోరు పెళ్లి చేస్తాను. నీ ఎక్కడ సంపాదించిన బావా? రూపాయి సంపాదించలే.
మరి ఇప్పుడు అయ్యా సంపాదించిన దానికే సూటి పెట్టుకుంటుంటారా అనే మీరు?
ఏం చేయాలి పాపం, వాళ్ళు సంపాదించిందే అమ్ముకుంటే నా పోయి బిడ్డ పెళ్ళి అవుతుంది. లేకపోతే నేను సంపాదిస్తా బావా? ఈ కాలంలో ఇంకొంట నా భూమి గుంట కొన్నానంటే ఎన్ని ఇగో బావ పైసలు ఇస్తాను, నేను పోతా. సరే బావ సరే, ఇంకో 1,00,000 రూపాయలు బావ.
అట్లా లెక్క పెట్టుకోవాలి నేను.
ఏ లెక్క పెట్టుకో.
3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 అన్ని పచ్చ రొట్టె తెచ్చిన ఎర్ర రొట్టె తేవాలకి చిన్న రొట్టెలు తెస్తావా నేను?
2000 ఉన్నాయి బావా, సగం అవే ఉన్నాయి, 500 ఓట్లేనే.
2 2000 బరాబరి 1,00,000 రూపాయలు వచ్చినాయి.
నన్ను నాకు భూమి అవే ఇచ్చిండు.
శరీరం రావడం పట్టు. ఇక నీ గిలాసులు పట్టు. సరే కానీ ఏం కాదు కానీ ఏ పైలంగమా, ఏ పైలంగమా.
సరే బావ, పోతాను బావ, పోతానా.
సరే సరే.
రవాణా నేనే మక్కకు నీళ్ళు కడతానా అత్తానా? మీరు పత్తి కాడికి అయితే అందరు వచ్చారు కదా. సరే అత్తానా నాడికి. ఏమారా మంది గింత వచ్చిరారా?
సరిపోతున్నా, 2 రోజులలో చేసి పెడతాం కదా అన్న. ఇదంతా నీదే నాన్న ఇదంతా?
ఇదంతా నాదేరా, ఇదంతా మొత్తం పత్తి అంతా కథం చేయాలరా. పత్తి అంతా కడితే మళ్ళీ పల్లెత్తరా. మక్కకు ఇప్పుడే నీళ్ళు కట్టొచ్చిన నేను బాగా మక్కల నీళ్ళు కడతానా, మీరు ఫోన్ చేస్తారు పట్టుకుని వస్తా. నమస్తే బావా.
ఏ శంకరయ్య,
బావా
సరే కూర్చో.
మొన్ననేమో పైసలు ఇవ్వగానేమో కుర్చీలో కూడా పెట్టుకున్నాడు, ఇప్పుడు కింద కూడా పెడతాడు.
ఏమైంది ఎండలు పడేసిన ఏం సంగతి?
తర్వాత చెప్తా కానీ కొన్ని మంచిగా బాగా దూపైతుంది.
ఇగో మేము ఫిల్టర్ నీళ్ళు తాగాం, మేము నల్ల నీళ్ళే తాగుతాం.
నల్ల నీళ్ళు అయితే నల్ల నీళ్ళే తెచ్చి
లేదా మీ అక్క బోరింగ్ కాడికి పోయింది, నీళ్ళు లేవు ఏమి లేవు, ఒక బొట్టు లేవు.
పోవట్టే పడే అప్పుడు వస్తే ఇంత మందు పోసి పైసలు అడిగే పైసలు అడిగి వస్తే ఎట్లా అవుతాను అయితే మరి నా ఇంటికి పోయినాక తాగుతా బావా. ఇక పొల్లకు నేను చూడొచ్చిర్రు, ఇంకా పైసలే బావా.
ఇగో ఇప్పుడు అగ్రహారాలు ఇప్పుడు నా దగ్గర పైసలు ఎక్కడ నీకు ఇత్తనాల పైసలు మా ఇస్తా. ఇప్పుడు లేవు వెళ్ళాయి.
ఇప్పుడు పొల్ల పెళ్ళి పెట్టుకుంటే నాకు కావాలి బావా.
ఆనకాలం పంట పెడితే అందులో ఏం రాలేదు నాకు, ఒక 30,000 కూడా రాలేదు. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళి తేవాలి? ఇప్పుడు అగ్నగాల పైసలు నా దగ్గర దొరకాయి.
ఇప్పుడు ఏం చేయాలి బావా? మీరు ఆశ విన్నా మీకు ఇత్తి పొల్ల పెళ్ళి, కానీ నేను ఆ పైసలు దాచుకున్నాను, నువ్వు ఈ వాటి బాయిలో ఒప్పుకుంటాను ఇచ్చిన నాకు ఇంకో 50,000 ఎక్కిస్తున్నట్టు కాదు బావా.
ఇస్తానన్నా బరాబరే నీకు ఇస్తానన్నా.
మరి ఇప్పుడు పెళ్లి పెట్టుకుంటే ఇప్పుడు అచ్చ నెల వస్తుంది, నాకు కావాలి బావా.
ఇప్పుడు కాదే నా నుంచి కాదే పైసలు వెళ్ళే నా దగ్గర. మళ్ళీ ఏ సంగి పంట మీద అయితే చూస్తా కానీ అగ్నిగాల ఇప్పుడైతే పెట్టుబడికి అంత లేవు. ఇప్పుడైతే నా దగ్గర వెళ్ళాయి పైసలు.
రామశంకర, నా బిడ్డది పెళ్లి భంగమైంది బావా.
ఇంకెక్కడైనా చూసుకోపోయి నా దగ్గర అయితే లేవు పైసలు.
ఏ గట్టుంటుందా బావా? అప్పుడు ఇద్దరు ఒప్పుకొని నువ్వు ఇద్దరు చేస్తావా బావా? ఇప్పుడు నా బిడ్డ పెళ్లి భంగం కావాలి చూస్తావా?
నేను నాకు పుక్కానికి ఇచ్చినావా? అడ్డి గడ్డి రాసుకుంటున్నావు. పుక్కానికి ఇచ్చినావా? పుక్కానికి ఇచ్చినట్టు అంటున్నావు. నేను ఈ పదులు ఇస్తానంటున్నా, నా దగ్గర వెళ్ళే ఇప్పుడు పైసలు.
పసలు వచ్చేదాకా ఆగుతా, పెళ్లి ఆగుతుందా బా?
ఆగపోతే ఇంకా నువ్వు ఏమైనా చూడరాచుకో.
అరే రామశంకరా, ఎంత పని చేతిగారా ఇట్లుంటే బావా దగ్గర కానీ ఇస్తే
నీ దగ్గర నీ మిత్తి కడతలే రానే.
మిత్తిగారితే మర్యాదకి ఇయ్యనా బావా నాకు?
మర్యాద అంటే నీకు మిత్తే కట్టబడింది.
మిత్తిగారితేనా అని ఇప్పుడు నేను నా బిడ్డ పెళ్ళి ఆపుకోనా బావ నేను?
ఏ ఆపుకోకు, నువ్వు ఎందుకు ఆపుకుంటావు? కానీ
మరి నాకే ఉంటా ఉంటా కదా, నా అయ్యే సంపాదించిన భూమి 10 గుంటలు అమ్ముకుంటే అదే నీకు ఇత్తి
ఈ యాసంగి పంట పండిన ఓలే అడ్లు అమ్ముడు వేనాడు పైసలు పట్టుకొచ్చి నీ పైసలు నీకు నీ ఇంటికి వచ్చి ఇచ్చేస్తా. నువ్వు ఊరికే ఊరికే గడి గడికి నా ఇంటికి రాకు, నా యజమానం ముడగొట్టుకో. నువ్వు ఊరికే ఊరికే గడి గడికి నా ఇంటికి రాకు, నా యజమానం ముడగొట్టుకో. నువ్వు కాదు ఇచ్చిన నాకు అప్పు ఇక ఎవరు దునియా మీద ఎవరు తీసుకుంటలేడు అప్పు ఇస్తలేరా? నీకు మిత్తి కట్టిస్తానా నేను?
గట్లంటే బావా నువ్వు అప్పుడు ఇత్తనంటేనే కదా నా బిడ్డ పెళ్ళికి ఇత్తనంటే కానీ ఇచ్చింది.
అంటామయ్యా, ఏదో ఆపదకి ఏదో అంటాం, అన్నంత ప్రకారంగా నడుతుంది అట్లా.
దండం పెడతా, నా వడ్డీ ఇవ్వకుండా మంచిదే. అసలు నీ బావ నా బిడ్డ పెళ్ళి ఆపకు.
ఇగో నువ్వు నాకు దండం ఎందుకు పెడతావు కదా, ఆ పాపం నాకెందుకు కడతావు? కానీ ఈ 6 నెలల తర్వాత నీ డబ్బులు నీకు తీసుకొచ్చి ఇచ్చేస్తా. ఊకే గడికి గడికి రాకు, నా ఇజ్జతి మనం మొడగొట్టకు.
అప్పుడు పైసలు ఇచ్చినప్పుడు నన్ను కుర్చీలో కూడా పెట్టావు, ఇంత కోటి వచ్చినా పోసినావు.
గుడిలో పెట్టినా పోసిన
ఇప్పుడు ఎట్లా బావ నేను పైసలు కట్టే ఎక్కడ కూడా పెట్టే బావ నువ్వు కుర్చీ నేను నేల ఎడవకుండా ఇదేనా బావ మర్యాద?
అదేనయ్యా. ఆనకాలం పంటలు చక్కగా వండలేదు, వానలు వర్షాలు కొట్టి అంత మొత్తం ఖరాబ్ అయిపోయినాయి, వాళ్ళు వర్షాలు.
మరి పడపోతే ఏం చేయాలి?
ఇప్పుడు నువ్వు ఏదైనా ఓర్చుకోవాలి, ఏమైనా తిప్పల పడి నీ కార్యం నువ్వే తీసుకోవాలి.
ఇప్పుడు అంత అవ్వటావా బాను?
ఏ కట్టిన పోయి
మరి నా బిడ్డ వీళ్ళు నాకు జరుగుతుంది నచ్చినట్టే కాదు బా.
చే కట్ట గవాన్ని ముట్టించుకోకు నువ్వు. సావులు ముచ్చట నువ్వు సపరేట్గా వెళ్ళిపోయి.
ఇప్పుడు ఇలా లొల్లి పెట్టకంటాను, నువ్వు పైసలు ఇయ్యాలంటాను ఇప్పుడు.
ఇప్పుడు అవి వెళ్ళాయి నా దగ్గర.
సరే, నీ పైసలు ఎట్లా రావాలో నేను చెప్తా.
నీ మాట ప్రకారంగా నేను మెదులుతా, నువ్వు లొల్లి.
సరే బావా, నా మాట తప్పినావు, నన్ను మోసం చేస్తావు.
ఏ మోసం చెప్తలేను నేను.
నీ పైసలు నేను ఎట్లా తేవాలనో అట్లా తప్పిస్తా బావా, నేను పోతాను. ఇచ్చిన అప్పులు ఎవడిత్తలేడా ఈయనయ్యా. ఈ సత్యనారాయణ దీంతో ఫలితం ఉండాలి నాకు. ఫోన్ చేసి సత్తా.
అన్నవరు ఫోన్ చేస్తానా? ఈయన శంకరయ్య ఉన్నట్టుది. హలో,
హలో, నేను శంకర్ని.
ఏంటిదా ఊకే ఊకే ఫోన్ చేస్తాను?
నాకు ఇప్పుడు పైసలు కావాలి.
అరే నువ్వు మనిషి కాగానే ఊకే పైసలు పైసలు అని ఊకే ఫోన్ చేస్తాను. నేను ఇస్తానన్నా కదా నీకు. ఏ నువ్వేం చేసుకుంటావు చేసుకోపోవా.
ఏమైనా చేసుకో అన్నా. నీ అయ్యా మందాయి సత్తానా గ్రామ సభల వాట్సాప్లో పెట్టి సత్తా నీ పేరు వినా. నేను పేపర్ రాసి మందు తెచ్చిన వీడియో తీస్తానా, వీడియో కాల్ పెట్టి నీ పేరు చెప్తా.
ఏంది? ఏ బామ్మది, ఏ నువ్వు ఆ పని చేయకురా, నువ్వు ఆ పని చేయకు,
లేదంటే వాయి తాగి నేను మొత్తం గ్రూప్లో పెడతా నిన్ను, నీ పేరుతో సహా. నా పైసలు నాకు కట్టకపోతే గ్రూప్లో పెడతా.
ఏ నువ్వు ఆ పని చేయకురా, నువ్వు ఆ పని చేయకురా. నేను ఎక్కడ నువ్వు ఎక్కను, నేను అక్కడి పైసలు పట్టుకుని వస్తాను. నువ్వు ఆ పని చేయకు, నువ్వు ఆ పని చేయకురా. పైసల గురించి ఇట్లా మోసం చేయకురా.
ఎక్కడున్నానా? పెద్దవాదారి గుడి కాడున్నా. మరి రా, నా పైసలు కట్టు, కట్టితేనే సరే.
ఎక్కడ పెద్దమ్మ గుడి కన్నా? ఆ పెద్దమ్మ గుడి కన్నా అయితే నేను డబ్బులు పట్టుకుని వస్తాను. నువ్వు అన్ని ఉండు. ఆ పని చేయకు, నువ్వు ఆ పని చేయకు.
మర్యాద వచ్చి ఇప్పుడు పైసలు కట్టు మరి. ఉంటా, ఏం చేసుకోను రా.
ఏ ఏమైందా? ఇదేం పని చేసినావు నువ్వు?
ఇప్పుడు తాగుతా వాట్సాప్లో పెడతా.
ఏ తిడని మందుకు నా సలహా కూడా ఏం మందు తాగుతావా నువ్వు? మందు నీ గురించి నేను ఊళ్ళో తిరుగుతున్న పైసల గురించి తయారు చేసుకొని వస్తానా? ఏ కూడా నీ మందుకు నా వారైతే ఏం మా మందు తాగుతావా? ఇక బట్టి నీ పైసలు, ఇగో 1,00,000 రూపాయలు, ఇగో నీ 1,00,000 రూపాయలు ఇస్తాను, ఇక తీసుకో.
మరి.